ఓం గం గణాధిపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠ నిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం వాగర్ధావివ సంపృక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో పదహారో తేదీన రవి తన యొక్క రాశిని మార్చుకుంటూ వృశ్చిక రాశిలోంచి ధనస్సు రాశిలోకి సంక్రమించేటటువంటి సమయము పుష్యమాసముగా మనము చాలా విశేషమైనటువంటి పండగగా భావిస్తాము. ముఖ్యంగా వైష్ణవ సాంప్రదాయంలో అటు వెంకటేశ్వర స్వామి వారికి, సీతారామచంద్రమూర్తికి, అలాగే కృష్ణుడికి, హనుమంతుల వారికి చాలా విశేషమైనటువంటి పండగగా చేసేటటువంటి మాసము ఈ యొక్క పుష్యమాసము. గోదాదేవిని కూడా చాలా విశేషంగా అర్చిస్తూ భగవంతుడికి సమస్త మానవాళి అంతా కూడా, సమస్త జీవులన్నీ కూడా సుఖంగా ప్రశాంతంగా ఈ భూమి మీదకి వచ్చినందుకు పూర్వ పుణ్య పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలాలన్నీ కూడా రావాలని ఆశిస్తూ ఎన్నో శ్లోకాలు, స్తోత్రాలు, మంత్రపఠనాలతో, ధూప దీప నివేదనలతో, ఉపవాస దీక్షలతో, అలాగే ఉదయాన్నే చక్కగా బ్రాహ్మీ ముహూర్తానికే నిద్రలేచి చాలామంది, ఎక్కువ శాతం మంది మన యొక్క ఈ భరతఖండంలో సనాతన ధర్మాన్ని ఆచరించేటటువంటి ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబము కూడా చాలా ఆనంద పారవస్యముతో జరుపుకునేటటువంటి పండుగ దినము ఈ యొక్క దినములు పుష్యమాసము. ఈ యొక్క సమయంలోనే డిసెంబర్ పదహారవ తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు కూడా సమస్త జీవరాశుల్ని పరిపాలించేటటువంటి జీవాన్ని, శక్తిని, ఆత్మ చైతన్యాన్ని, మానసిక ఆ చిత్త చాంచల్యాన్ని దూరం చేసి తన యొక్క శక్తివంతమైనటువంటి కాంతి పుంజముల చేత చక్కగా అందరి యొక్క ఆత్మ నిగ్రహ శక్తులని, ఆత్మలని ఆ యొక్క స్వామివారు పరిపాలిస్తూ దివ్య తేజస్సుని కలిగించే విధంగా ఉండేటటువంటి మాసము ఈ యొక్క ధనుర్మాసము అంటారు. సూర్యుడు ధనస్సు సంక్రమణం ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన మూలా నక్షత్రంలో ఆయన సంచరిస్తాడు దాదాపుగా ఒక పదమూడు రోజులు.
ఆ తదుపరి అంటే ఇరవై తొమ్మిది ముప్పయో తేదీ వరకు కూడా మూలా నక్షత్రంలో పరిపాలిస్తాడు. మరి ఈ నక్షత్రాధిపతి కేతువు సింహరాశిలో చక్కగా తన యొక్క స్వక్షేత్రంలో అంటే రవి యొక్క స్వక్షేత్రంలో ఉండి పరిపూర్ణమైనటువంటి పుణ్య ఫలాలన్నీ కూడా ప్రసాదించేటటువంటి సమయంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే తదుపరి రవి తర్వాత పదమూడు రోజులు కూడా పూర్వాషాఢ నక్షత్రంలో తన యొక్క సంచారాన్ని కావిస్తూ ధనాన్ని, సంతానాన్ని, అట్లాగే వివాహాలని, ఇలాంటి యోగాలని, విశేషమైనటువంటి ఆ పూజా పుణ్య ఫలాలని పరిపక్వత కలిగింపచేసి ఆత్మ చైతన్య శుద్ధిని, శక్తిని ప్రసాదించేవాడు ఈ సూర్య భగవానుడు. తదుపరి ఆ తొమ్మిదవ తారీఖు తర్వాత తన యొక్క సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచరిస్తూ మానవాళందరికీ కూడా ఎంతో శుభాన్ని చేకూర్చేటటువంటి మాసం ఇది. అయితే ఇదే రాశిలో దాదాపుగా కుజుడు కూడా ఇంతకు కొన్ని రోజుల ముందే ధనస్సు రాశిలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేశాడు. అంటే రవి కుజులు ఇద్దరూ అగ్ని తత్వాన్ని ప్రసాదించేటటువంటి చాలా హార్షబుల్, కోపోద్రిక్తమైనటువంటి, ఆవేశపూరితమైనటువంటి, ఉష్ణవంతమైనటువంటి గ్రహాలు. మరి అది ఉష్ణతత్వపు రాశి కూడా అయింది ధనస్సు రాశి. అగ్నితత్వపు రాశిలో రెండు అగ్నితత్వపు గ్రహాలు ఉండటం చాలా వరకు కూడా మరి యొక్క స్థానాన్ని మన యొక్క జ్యోతిష శాస్త్రంలో ఉన్నతమైనటువంటి న్యాయస్థానాలకి, అట్లాగే విద్యాలయాలకి, ప్రొఫెసర్స్, న్యాయవాదులు, న్యాయస్థానాలు, జడ్జిలు, సమావేశాలు జరిపేటటువంటి పెద్ద పెద్ద ఆడిటోరియంస్, పూజా యజ్ఞాదులు, అట్లాగే హోమాదులు జరిగేటటువంటి పెద్ద పెద్ద ప్రదేశాలని, అలాగే మనం పూజ చేసుకునేటటువంటి ఆ పూజ గదుల్ని, ఇలా ఎన్నో విశేషమైనటువంటి అట్లాగే దూర ప్రయాణాలని, ఆ ముఖ్యంగా విదేశాలలో నివసించేటటువంటి ఆ మానవికుల మీద ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము అత్యంత తీవ్రంగా ఉండబోతోంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు, మిలిటరీ, పోలీస్ ఉన్నతాధికారులు, డాక్టర్లు, ఎవరైతే వైద్య శాస్త్రంలో ఆ మెదడుకి సంబంధించినటువంటి డాక్టర్లు అంటే మైండ్కి, నర్వస్కి సంబంధించినటువంటి, అట్లాగే శస్త్రచికిత్సలు ఎవరైతే సర్జన్స్ ఉంటారో వారికి సంబంధించి, ఆయుర్వేదంలో కూడా నూతన విప్లవము, ఆయుర్వేదానికి సంబంధించిన మందులు అవసరమయ్యేటటువంటి రోజులు మరి ఈ తొంద ఈ యొక్క నెల రోజులు కూడా అలాంటి పరిస్థితి రాబోతోంది. ఎన్నో ప్రయాణాల యందు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి దుస్సంఘటనలు, దుర్ఘటనలు కూడా జరిగేటటువంటి సమయం ఇది. ఎన్నో ప్రమాదాలు, ఆయుర్గండాలు, అట్లాగే తీవ్రమైనటువంటి తలనొప్పులు, కీళ్లవాతాలు, నడున్నొప్పులు, అట్లాగే మూర్ఛపు వ్యాధులు, మరి శిరో సంబంధితమైనటువంటి ఎన్నో దోషాలు, సయాటికా నొప్పులు కానివ్వండి, ఇలాంటివి అనారోగ్యాలు, అట్లాగే ఉష్ణతత్వపు గ్రహం కాబట్టి తీవ్రమైనటువంటి అలసట, కళ్ళు తిరగటము, అట్లాగే ఆ ఈ మా మర్మగర్భితమైనటువంటి మర్మాంగ అవయవాలకి సంబంధించినటువంటి కొన్ని అనారోగ్య దోషాలు కావచ్చు, ద్వితీయ వివాహాల పరంగా కొన్ని సంఘటనలు మరి ఇబ్బంది కలగచ్చు, రాజకీయ నాయకులకి కొన్ని మృత్యు సంకటాలుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే మృత్యు సంకటము అంటే ఎన్నో రకాలైన ఇబ్బందులు అని చెప్పుకోవాలి. మృత్యు అనంగానే మరణం ఒకటే కాదు, దానికి పరిపాటిగా వారికి ఊపిరాడనివ్వనటువంటి పరిస్థితులు ఎన్నో కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా అగ్ని సంబంధితమైనటువంటి విషయాలు, రవి కుజులు ఇద్దరూ కూడా మరి ఆ మిలిటరీ వ్యవస్థని జాగ్రత్తగా ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. అట్లాగే బుధుడు శుక్రుడు కూడా ఈ నెల డిసెంబర్ ఇరవై తర్వాత ఆ శుక్రుడు మరి ఆయన వీళ్ళిద్దరితో కలుస్తున్నాడు. బుధుడు ఈ డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఈ ముగ్గురుతో కలుస్తున్నాడు. దాదాపుగా ఈ డిసెంబర్ పదహారు నుంచి ముప్పై లోపల రవి, కుజ, బుధ, శుక్ర నాలుగు గ్రహాలు ఈ యొక్క ధనుస్సు రాశిలో ఉండి ఇటు ఆ ఎన్నో రకాలైనటువంటి వార్తాపత్రికలు, అట్లాగే టెలివిజన్ సంస్థలకి సంబంధించి అంటే ఫోటోగ్రఫీకి సంబంధించి, శిల్ప కళాకా కళాకారులకి, న్యాయవాదులకి, ప్రొఫెసర్స్కి, ఉన్నత విద్యాలయాలకి సంబంధించి, ఆ వైద్యులు శస్త్రచికిత్సలు చేసేటటువంటి వైద్యులకి సంబంధించి, ముఖ్యంగా డబ్బులు అంటే ధనానికి సంబంధించిన ఫైనాన్స్ బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు, ఆర్బీఐ కావచ్చు, ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు, ఎన్నో తట్టుకోలేనటువంటి ఎన్నో చర్యలు చేపట్టేటటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. దాదాపుగా చతుర్గ్రహ కూటమి అంటారు దీన్ని. మరి ఈ నెలలో దాదాపు డిసెంబర్ ముప్పయో ఇరవై తొమ్మిది ముప్పై తేదీ నుండి జనవరి పదమూడవ తేదీ వరకు ఈ నాలుగు గ్రహాల ప్రభావంతో పాటుగా ఆల్రెడీ మీనరాశిలో జలరాశిలో ఉన్నటువంటి పాపి అయినటువంటి శనిగ్రహం యొక్క వీక్షణ పదో దృష్టి నాలుగు గ్రహాల మీద పడుతోంది. అట్లాగే గురుడు ఒకందుకు గురుడు యొక్క దృష్టి సప్తమ దృష్టి నాలుగిటి మీద పడటం అనేటటువంటిది కొంత ఉపశమనం కలుగుతుంది. అంటే ఏదైనా సమస్యలు వచ్చినా అవన్నీ నెట్టివేసేటటువంటి శక్తి గురుడు ఇక్కడ ప్రసాదిస్తున్నాడు. ఏదేమైనప్పటికీ అగ్నిపరంగా, జలపరంగా, వాయుపరంగా అంటే ఆ ఈ వీటికి సంబంధించినటువంటి ప్రయాణాల పరంగా ఏదైనా జాగ్రత్తలు వహించాలి. అట్లాగే ముఖ్యంగా విమానయాన సంస్థలలో ఎన్నో రకాలైనటువంటి వింత మార్పులు కలుగుతున్నాయి. ఆ కొంచెం జాగ్రత్త పడటం మంచిది. కొన్ని అగ్ని ప్రమాదాలు మనుషుల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లోకి నెట్టే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సరే, రాహు కుంభరాశిలోనే ఉన్నారు, కేతువు సింహరాశిలోనే ఉన్నారు. అట్లాగే శని భగవానుడు మీనరాశిలో ఉన్నారు. వక్రీగత గురుడు మిథున రాశిలోకి వచ్చారు. కాబట్టి ఈ యొక్క సంచారాలు ముఖ్యంగా నాలుగు గ్రహాలు మాత్రము ఒకే రాశిలో ఉండటం మరి అది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఇటు శుభగ్రహ దృష్టి, పాపగ్రహ దృష్టి వలన కొంత బ్యాలెన్సింగ్ అవుతుందేమో కానీ వచ్చే సమస్యలు మాత్రము చాలా ఇబ్బందికరంగా ప్రపంచానికి మారేటటువంటి అవకాశము, కొన్ని విప్లవాత్మకమైనటువంటి చర్యలు, కొట్లాటలు, ఎన్నో రకాలైనటువంటి అంటే మనకి తూర్పు భాగంలో ఉన్నటువంటి ఆ కలకత్తా, పశ్చిమ బెంగాల్కి సంబంధించి ఏదైతే సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామాలు కావచ్చు, పట్టణాలు కావచ్చు, దానికి ఆనుకున్న దేశాల పరంగా కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి దుర్ఘటనలు జరగటానికి ఈ యొక్క రవికుజుల యొక్క ప్రభావము, శని యొక్క దృష్టి ప్రభావము చాలా తీవ్రతరంగా ఉంటుంది. అట్లాగే ఈశాన్య భాగంలో ఉన్నటువంటి చైనా కావచ్చు, ఇంకా దానికి సంబంధించిన కొన్ని దేశాలు కావచ్చు, ఎన్నో ఇబ్బందులు, జల ప్రళయాలు, ప్రమాద గండాలు, విస్ఫోటనాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనందరము కూడా ఈ యొక్క నెల రోజులు ఈ యొక్క చతుర్గ్రహ చాతుర్గ్రహ కూటమి వలన కలిగేటటువంటి దుష్ప్రమా ప్రమాదాల నుంచి ప్రపంచమంతా బాగుండాలని కోరుకుంటూ సమస్త జీవరాశులు చక్కగా ఆయుష్తో ఆ దీర్ఘాయుష్తో ఉండేటట్టుగా ఉండాలని మరి ఆ శ్రీమన్నారాయణమూర్తిని వేడుకుంటూ ప్రతినిత్యము కూడా విష్ణు సహస్రనామ పారాయణము, హనుమాన్ చాలీస, అట్లాగే సుబ్రహ్మణ్య అష్టకాన్ని గనక చదివితే ఈ దోషాలు ముఖ్యంగా అందరూ కూడా ఆదిత్య హృదయాన్ని చదవండి. దాని వలన ఎవరి ఆరోగ్యము వారు, అట్లాగే మన రాజకీయ నాయకులు బాగుంటారు. ప్రపంచవ్యాప్తంగా ఉండేటటువంటి ఎన్నో ప్రమాదాల నుంచి మనం చదివేటటువంటి ఈ యొక్క స్తోత్రాలు, మంత్రాలు, ఆ వైబ్రేషన్స్ ద్వారా పంచభూతాలని అరికట్టి వాటికి వాటిల్లో వచ్చేటటువంటి ఆగ్రహోపేషమైన ఆగ్రహంతో కూడినటువంటి ఎన్నో చర్యల నుంచి, ప్రకృతి విలయ తాండవాల నుంచి మనల్ని మనం కాపాడుకోవటానికి ప్రతి ఒక్కరూ స్వార్థరహితంగా నేను చెప్పినటువంటి ఇవన్నీ చేయటం ద్వారా, నిత్యము ఒక అరగంట కేటాయించడం ద్వారా మనకు వచ్చేటటువంటి ఈ దోషాలన్నీ కూడా అలా పక్కకు వెళ్ళిపోతాయి. కాబట్టి మరి ఈ డిసెంబర్ పద పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు, పదమూడు వరకు, పద్నాలుగు సంక్రాంతి అవుతుంది కాబట్టి ఈ ఈ లోపల ఈ ధనుస్సు సంక్రమణంలో ఈ గ్రహాలు ఇలా ఉండటం ద్వారా మిగతా తొమ్మిది గ్రహాలు అంటే అన్ని తొమ్మిది గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ రాసుల వారికి ఏ విధమైనటువంటి ఆ ఇబ్బందుల్ని అట్లాగే శుభాలని కలుగు చేస్తాయో ఉన్నంతలో మనం చక్కగా తెలియ తెలుసుకుందాము. మేషరాశి మేషరాశి వారికి ఈ యొక్క డిసెంబర్ పదహారు నుంచి జనవరి పదమూడు వరకు కూడా తృతీయంలో ఉన్నటువంటి గురుడు, అట్లాగే పన్నెండో భావంలో ఉన్నటువంటి శని భగవానుడు, ఐదులో ఉన్నటువంటి కేతువు, అట్లాగే తొమ్మిదవ స్థానం భాగ్యస్థానంలో ఉన్నటువంటి రవి కుజుల యొక్క దోషము, తదుపరి బుధుడు కూడా ఈ నెలలో వస్తారు కాబట్టి వారి యొక్క దోషము. అంటే ఈ గ్రహాల యొక్క దోషము వలన వీరు అనుకున్నటువంటి కార్యాలయందు చాలా ఆలస్యము కలుగటం, దాని వలన వీరిలో చేయాలనేటటువంటి కుతూహలత తగ్గిపోవటము, బంధుమిత్రాదులతో ఎడదగనటువంటి ఎన్నో రకాలైనటువంటి వాగ్వాదాలు జరగటము, వీరు ఒకటి తలిస్తే ఇంకొక కార్యక్రమము జరగటము, దాని ద్వారా వీరికి వచ్చేటటువంటి లాభాలన్నీ కూడా నష్టాలుగా వీరికి కలగటము, పెట్టినటువంటి పెట్టుబడులు ఏదైనా కొంతమంది విద్యాలయాల ఫలంగా కానీ లేకపోతే ఎడదగినటువంటి కొన్ని కోర్టు కేసులు ఉంటాయి. అంటే భార్యాభర్తల పరంగా కావచ్చు, చదువుల పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా అంటే ఉన్నటువంటి ఉద్యోగాలు తీసివేసిన వారు కానివ్వండి, ఆ ఈ యొక్క ఈ వ్యవస్థల్లో జరిగేటటువంటి ఇబ్బందులకి వీరు అవస్థలు పడుతూ ఎన్నో విధాలుగా ధన నష్టాన్ని కలుగజేసేటటువంటి పరిస్థితులు ఆకస్మికంగా వీరికి కలుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి భగవత్ భగవద్భక్తి అనేటటువంటిది కొంత సన్నగా వెళ్తుంది. ఎందుకంటే ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా దాదాపుగా ఒక మూడు నాలుగు నెలల బట్టి వీరికి ఈ యొక్క రాస్యాధిపతి అయినటువంటి కుజగ్రహ అనుగ్రహము ప్రభావము అంత పాజిటివ్గా లేదు కాబట్టి దాని వలన వీరు మానసికంగా ఆ నిర్లిప్తతకి గురై ఆ భగవంతుడు ఎన్ని పూజలు చేసినా ఆయనకి మనకంటూ ఏది చేయడు అనేటటువంటి ఒక ఆ లోపభూయిష్టమైనటువంటి మానసిక చర్య ప్రారంభమయ్యి ఊరికినే అది బంధువులతో కావచ్చు, తండ్రితో కావచ్చు, పిల్లలతో కావచ్చు, లేకపోతే పురోహితాదులు గుళ్ళల్లో ఉన్న పూజారులతో కావచ్చు, లేకపోతే పెద్ద స్థాయిలో ఉండి ఎంతో మందికి దివ్య ప్రబోధన ప్రబోధాలు ప్రవచనాలు చేసేటటువంటి గురువుల మీద కావచ్చు, వీరికి తీవ్రమైనటువంటి వ్యక్తిగత వ్యతిరేకత కలుగుతుంది. దాని ద్వారా వీరి అంటే వీరికి ఉన్నటువంటి ఆలోచన పటిమ, ఆలోచన శక్తి, సామర్థ్యము అన్నీ కూడా తగ్గిపోతాయి. లేనిపోని కోపము, ఆవేశము కట్టలు దించుకొని ఆ ఇదంతా కూడా ఒక రకమైన ట్రాష్ అనేటటువంటి ఒక ఆలోచన వీరిని నానా విధాలుగా భ్రష్టత్వం పడుతుంది. అంటే కొంతమందికి అయితే గనక మేషరాశి వారికి ఉన్నటువంటి ఉద్యోగ వ్యవస్థల్లో ఆ తొలగిపోయి అంటే ఉద్యోగము పోయేటటువంటి పరిస్థితి, ఉద్యోగం పోయిన వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా రాకపోవటము, ఎన్ని వాళ్ళు ఓరల్గా కానీ రిటర్న్గా కానీ ఎన్ని ఉద్యోగాలకి ఇంటర్వ్యూలు ఇచ్చినా కూడా వారికి ఎక్కడా కూడా పాజిటివ్ అనేది దక్కపోవటం వలన ఇంకా పూర్తిగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. కొంతమందికి సంతానపరమైనటువంటి సమస్యలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య అయితే గనక ఈ దైవపరమైనటువంటి కుటుంబపరమైనటువంటి విషయాలలో కొంత సంతృప్తిగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ ఈ యొక్క గ్రహస్థితి వేరే గ్రహస్థితి బాలేకపోవటం వలన ఆ కొంతమందికి అయితే కుటుంబంలో వచ్చినటువంటి అలజడికి ద్వితీయ వివాహం చేసుకోవాలనే ఆలోచనలు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే భార్యాభర్తల మధ్య ఆ తండ్రి పరంగా కానీ బంధువుల పరంగా కానివ్వండి, లేకపోతే అప్పుడే అప్పుడే పరిచయమైనటువంటి కొత్త వ్యక్తులు కావచ్చు, లేకపోతే వారి యొక్క స్వయంకృతాపరాధం వలన కానివ్వండి, ఆ లేనిపోని కుటుంబ వ్యవస్థ పాడు చేసుకునే పరిస్థితి అయితే కలుగుతోంది మేషరాశి వారికి. కాబట్టి వీరు ఎక్కువగా ఆ సుబ్రహ్మణ్య అష్టకాన్ని లేకపోతే విష్ణు సహస్రనామ పారాయణ్ణి రోజు చక్కగా చదవండి. హనుమంతుల వారి యొక్క ఆరాధన చేయండి. ఏలినాటి శని దోషం అనేటటువంటిది మిమ్మల్ని ఇంకా ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. అనుకున్న కార్యాలయంలో మీరు ఏదో కొత్తగా సృష్టించాలి, కొత్త ప్రపంచాన్ని నేను చూడాలి అనేటువంటి ఆలోచనలు, ఉన్నతమైనటువంటి విద్య చదవాలనుకునే వాళ్ళకి కొంత భంగము పడేటటువంటి పరిస్థితి కలుగుతుంది. అంటే వీరు అనుకున్నటువంటి విద్యాలయాలలో సరైనటువంటి సీటు దొరక్కపోవటం వలన, వీరికి సపోర్ట్ లేకపోవడం వలన ఆర్థిక పరంగా కావచ్చు, తండ్రి పరంగా కావచ్చు, అన్నదమ్ముల పరంగా కావచ్చు, సపోర్ట్ లేకపోవటం వలన వీరికి కొన్ని ఇబ్బందులు తారసపడే అవకాశం ఉంటుంది. అట్లాగే ఎవరైనా సరే ఉన్నత గృహాన్ని ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాలి, ఉన్నతమైనటువంటి గృహాలు నిర్మించాలి, లేదా ఒక మంచి పెద్ద స్థలాన్ని కొనాలి, అప్పు చేసైనా సరే మనం మనకున్నటువంటి గృహ నిర్మాణము, గృహంలో నివసించాలనేటటువంటి ఆ యొక్క కోరిక కొంచెం వారికి వెనకపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బ్యాంకుకి సంబంధించినటువంటి వాళ్ళు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టడము, ఆ అంటే మీరు మీ పిల్లల పరంగా చేసినటువంటి ఆ అప్పులని తీర్చమని చెప్పి కాస్త మీకు ఫోర్స్ ఎక్కువ రావటము, అక్కడ విదేశాల్లో ఉన్నటువంటి వారికి ఉద్యోగాలు లేక నానా బీభత్సమైనటువంటి పరిస్థితి కలగటం వలన ఇక్కడ వీరు తల్లిదండ్రులు ఇబ్బంది పడే పరిస్థితి కూడా కలుగుతోంది. అట్లాగే కొంత గవర్నమెంట్ పరమైనటువంటి ప్రభుత్వ పరమైనటువంటి ఇబ్బందులు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. దాని ద్వారా అవసరం లేకుండా మీరు ఒక్కోసారి కోర్టుకు వెళ్లాల్సి వస్తుంది, లేకపోతే ఒక్కోసారి పోలీస్ స్టేషన్కి వెళ్లాల్సి వస్తుంది. అది సంతానపరంగా కావచ్చు, తండ్రి చేసిన పొరపాట్ల వలన కావచ్చు, అప్పుల పరంగా కావచ్చు, ఇట్లా. అట్లాగే ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు రావడం ద్వారా ఆ ఊరికినే హాస్పిటల్స్కి వెళ్ళటము, ధనాన్ని ఖర్చు పెట్టుకోవటము, రావటము, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి సమస్యల మధ్య మేషరాశి వారికి కొంత అగాధమనే చెప్పుకోవాలి. ఒక్క శుక్ర భగవానుడు ప్రెసెంట్ ఇప్పుడు కానివ్వండి, తదుపరి ఈ డిసెంబరు ఆ ఇరవై తర్వాత నుంచి కానివ్వండి, ఉన్నంతలో శుక్రుడు బాగున్నాడు కాబట్టి ఆర్థికంగా తండ్రి వలన కావచ్చు, లేదా కుటుంబ పరంగా, భార్య పరంగా, వ్యాపార పరంగా ఏదైనా కొంత ధనము వీరికి చక్కగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఈ పట్టు పరిశ్రమలు ఉంటాయి, అంటే వస్త్ర వ్యాపారులు కావచ్చు, జ్యువెలరీ వ్యాపారస్తులు కావచ్చు, ప్రయాణాలకు సంబంధించి ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ బిజినెస్కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ ఆర్థికంగా కొంత వెసులుబాటు కలిగేది ఒక్క శుక్ర భగవానుడు వల్లనే. మిగతా గ్రహాలన్నిటికీ తప్పనిసరిగా మీరు దీపారాధనలు, స్తోత్ర పారాయణలు చేయండి. వీలుంటే నవగ్రహ పాశుపత ఆ దివ్య రుద్ర హోమాన్ని కానీ అభిషేకాన్ని కానీ చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. అట్లాగే నవధాన్యాలన్నీ కూడా చక్కగా నానబెట్టి లేకపోతే పిండి చేసి గోమాతకి బెల్లం వేసి తినిపించగలిగితే ఈ నవగ్రహ దోష పరిహారం జరుగుతుంది. ఓం నమో నారాయణాయ నమః.